Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. నల్గొండ జిల్లా నాంపల్లి మండల కేంద్రంలో ప్రవీణ్ ఐపీఎస్ సినిమాను ప్రతి ఒక్కరూ వీక్షించాలని బహుజన్ సమాజ్ పార్టీ మునుగోడు నియోజకవర్గ అధ్యక్షులు సామ్రాట్ కిరణ్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బీఎస్పీ మునుగోడు నియోజకవర్గ అధ్యక్షులు సామ్రాట్ కిరణ్ మాట్లాడుతూ, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విద్యాభ్యాసం నుంచి ఐపీఎస్ అడిషనల్ డీజీపీ స్థాయి వరకు ఈ రకంగా ఉన్నత స్థాయిలో చదువుకున్నాడు. దాని ఆధారంగా ప్రవీణ్ ఐపీఎస్ అనే సినిమాను చిత్రీకరించడం జరిగింది.
ఒక మారుమూల గ్రామంలో పుట్టినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నత స్థాయిలో చదివి అందనంత ఎత్తుకు ఎదగాలని ఒక సంకల్పంతోని తను రాష్ట్రం ఉన్నత స్థాయిలో పోలీసు ఆఫీసర్గా తన సేవలు సుదీర్ఘ కాలంగా ఈ రాష్ట్రానికి అందించడం జరిగింది. అలాంటి విద్యను చదివి ఐపీఎస్ స్థాయిలో ఉద్యోగం చేయడం గర్వకారణమని అన్నారు. తన జీవితంలో బాల్యం నుంచి ఉద్యోగం, ప్రస్తుత రాజకీయ జీవితం ఆధారంగా తీసినటువంటి ప్రవీణ్ ఐపీఎస్ సినిమా అని అన్నారు. ఆదివారం నాంపల్లి మండల కేంద్రంలో విజయలక్ష్మి థియేటర్లో ప్రవీణ్ ఐపీఎస్ అనే సినిమాను ఉచితంగా ప్రదర్శించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ ఆ ఉచిత సినిమాను చూడవలసిందిగా కోరుతూ నాంపల్లి మండల ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కార్యదర్శులు పల్లెటి వినోద్, ఋషిపక మాణిక్యం, చుండూరు మండల అధ్యక్షులు నల్లగంటి మల్లేష్, బీవీఎఫ్ కన్వీనర్ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి జీవితం ఆధారంగా తీసినటువంటి ప్రవీణ్ ఐపీఎస్ ఇక ప్రజాసేవలో మూవీ నాంపల్లి మండలం విజయలక్ష్మి థియేటర్లో ఆదివారం నాడు నాలుగు షోలు ఉదయం పదకొండు గంటల నుంచి నైటు తొమ్మిది గంటలకు నాలుగు షోల షోలు వేయడం జరుగుతుంది. కావున మిత్రులారా, ఈ యొక్క నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క సినిమాని వీక్షించి ఆ ఈ సినిమా నుంచి మిమ్మల్ని ఆనందం పొందమనట్లే మేము. ఎందుకంటే చాలా మంది జీవిత ఆధారంగా సినిమాలు వచ్చినాయి, కానీ అది ఎంటర్టైన్మెంట్ ఇస్తాయి. కానీ ఇక్కడ ఈ యొక్క సినిమా మాత్రం రేపు మన పిల్లల భవిష్యత్తుని ఇస్తుంది. ఈ సినిమాను చూడడం మూలంగా మన యొక్క పిల్లలు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏ విధంగా ఐపీఎస్ కొట్టగలిగిండు, ఆయన ఎక్కడి నుంచి డీజీపీ ఐపీఎస్ ఐపీఎస్ నుంచి డీజీ దాకా ఎట్లా రాగలిగిండనే ఒక చరిత్ర మన పిల్లలు ఇన్స్పిరేషన్ గా తీసుకొని మన పిల్లలు కూడా అదే విధంగా ముందుకు వెళ్ళే విధంగా ఉంటది. ఇది ఎంటర్టైన్మెంట్ కాదు ఈ సినిమా. కాబట్టి మేము ఈ వ్యవస్థని ఇక్కడ క్రియేట్ చేయడానికి చాలా మంది జీవిత ఆధారంగా వచ్చినటువంటి మూవీస్ పెద్ద పెద్ద థియేటర్లో వస్తుంటాయి. ఇది పెద్ద రీల్ సినిమానే కానీ రాలేదు. ఎందుకు అనంటే ఈ రాజ్యం చేసే కుట్ర అలా ఆ విధంగా ఉంటది. కాబట్టి మేము చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ యొక్క మూవీని మనందరికీ చూపించే విధంగా ఆ ఉంటుందని చెప్పేసి మేము నాంపల్లి మండలంలో ఈ సినిమాని ఆదివారం నాడు రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఈ మునుగోడు అండ్ చండూరు, గట్టుప్పల్, మర్రిగూడెం, నాంపల్లి మండల చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క సినిమాని ఫ్రీగానే వేయడం జరుగుతుంది కాబట్టి వీక్షించగలరని ప్రతి ఒక్కరికి ఈ ప్రాంత ప్రజలందరికీ వేడుకోవడం జరుగుతూ ఉన్నది. మిత్రులారా, మన పిల్లలు గొప్ప నాయకుడిని, ఒక గొప్ప మేధావిని ఇన్స్పిరేషన్ గా తీసుకోవడానికి ఆ వీలుగా ఉంటది ఈ యొక్క సినిమా. వేరే వేరే డిషుం డిషుం ఫైట్లతోటి మన పిల్లలు ఖరాబ్ అయ్యే విధంగా ఉండదు కాబట్టి ప్రవీణ్ కుమార్ గారి యొక్క జీవితం చాలా గొప్పగా తీర్చిదిద్దుకున్నటువంటి ఈ సినిమాని తప్పకుండా మీరు అందరూ వచ్చి చూసి ఆనందిస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఈ ప్రాంత ప్రజలని పేరు పేరున వేడుకుంటా ఉన్నాను. జై భీమ్.
జై.